నమస్కారం అమ్మ నమస్తే అమ్మ అమ్మ నేను ఒకటి విన్నాను మంచం మీదే తినడం మంచం మీదే కూర్చోవడం అన్ని మంచం మీదే చేయడం దరిద్రం అంటారు అది నిజమేనా నిజమేనమ్మా మంచం దేనికోసం నిద్రపోవడం కోసం పడుకోవడం కోసం పడుకోవడం కోసం మనల్ని కేటాయించినటువంటి మంచం మీద వేరే పనులు చేస్తే ఏం బాగుంటుంది దేనికి కేటాయించింది దానికే వాడాలి కదా అవును అంతే కదా అవును పూజ గదిలో పూజ చేయాలి పడగదిలో పడుకోవాలి స్నానాల గదిలో స్నానం చేయాలి అన్ని గదులే కదా ఇక్కడ పని అక్కడ అక్కడ పని ఇక్కడ చేస్తామా చేయం చేయం కదా ఎక్కడ పని అక్కడే చేయాలి దేనికి కేటాయించిన దానికే చేయాలి అంతే అంటే ఇప్పుడు మంచం మీదే గర్భిణీలు కానీ కాళ్ళనొప్పులు వాళ్ళు కానీ వాళ్ళు మాత్రమే తినొచ్చు వెళ్తారా మరి అమ్మ మంచం మీద కూర్చుని ఎవరైనా తిన్నారంటే అయితే ఈ కేటగిరీలకే ఉంది ఎందుకంటే గర్భిణీలు కాదు బాలెంతలు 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 ఆ పది రోజులు వాళ్ళని మంచం మించి కదలినిచ్చేవాళ్ళు కాదు పూర్వం ఎందుకంటే అప్పటి పరిస్థితులు వేరు ఇప్పట్లాగా సా సాధన సామాగ్రి అది ఉండేది కాదు వాళ్ళు గదిలో నుంచి బయటికి రాకుండా అక్కడే కూర్చోబెట్టి వాళ్ళకి వీలైనంత వరకు కాలకృత్యాలు కూడా అక్కడి నుంచే ఎక్కువ దూరం కదలకుండా దరిదాపుల్లోనే చేసుకోవడానికి ఏర్పాట్లు చేసి అంటే పూర్వకాలం ఊరికి దూరంగా వెళ్ళేవారు కదా అట్లా కాకుండా బాలెంతలకు మాత్రం చాలా దగ్గరలో ఏర్పాట్లు చేసి వాళ్ళని కదలనీయకుండా ఉంచేవారు ఎందుకంటే తర్వాత రోజుల్లో వాళ్ళకి ఎటువంటి గర్భసంచికి సంబంధించినటువంటి వ్యాధులు రాకుండా ఉండడానికి అటువంటి సందర్భంలో వాళ్ళు అక్కడే కూర్చోవాలి కింద కూర్చోలేరు పైకి లేవలేరు బయటికి రాలేరు అసలు రాకూడదు అటువంటి సమయంలో ఏం చేస్తారు పెట్టే ఆహారం ఏదైనా మంచం మీద కూర్చునే తింటారు అటువంటి వాళ్ళు కానీ మంచం మించి లేవలేకుండా మంచానికి అతుక్కుపోయే రోగం వచ్చిన వాళ్ళు కానీ మంచం మీద కూర్చుని తినచ్చు మిగిలిన వాళ్ళు ఎవరు మంచం మీద కూర్చొని తినకూడదు దరిద్రమే అంటారు దరిద్రం ఎలా మామూలు దరిద్రం కాదు ఇప్పుడు మనం తింటున్నాం ఎంత లేదన్నా ఇంత మెతుకు కింద పడకుండా ఉంటుందా పడుతుంది పోని మెతుకులు కింద పడకుండా చాలా కేర్ఫుల్గా తిన్నాం తిన్నా కానీ ఏదో ఒకటి తుంపర్ లాంటిదో మనం ఏదన్నా కరకరలాడే తింటే ఒక పలుకో కింద పడి చీమలు పట్టం చీమలు పడతాయి లేదంటే రకరకాలైనటువంటి క్రిములు కంటికి కనపడనటువంటి బ్యాక్టీరియా లాంటివన్నీ చేరతాయి ఆరోగ్యపరంగా చూస్తే ఇవన్నీ ఎలాగో ఉన్నాయి తర్వాత మంచం మీద కూర్చుంటే మామూలుగా ఇలా కూర్చొని తినలేం కదండి ఇలా పడుకుని అలా పడుకుని ఇట్లా ఇట్లా రకరకాల విన్యాసాలతో తింటాం ఈ విన్యాసాల్లో గొంతుల్లోనూ పడవచ్చు రకరకాల సమస్యలు రావచ్చు కనుక అసలు ఆరోగ్యకరంగా భోజనం చెయ్యాలి అంటే ఇలా నిటారుగా కూర్చుని ముద్ద ముద్దకి ముందుకు బొంగి గనక తిన్నట్టయితే పొట్ట రాదు ఈ రోజుల్లో అందరికీ పొట్ట రావడానికి కారణం ఏమిటంటే వంగకుండా తింటాం వంగి తింటే ఈ విషయం నాకు తెలిసి చాలా అందరికీ తెలుసు ఈ కాలం పిల్లలకి తెలియదు మీకు తెలియదు ఇప్పుడు మామూలుగా ఇలా కింద కూర్చొని బాసి పెట్టేసి కూర్చుంటాం కదమ్మా బాసి పెట్టేసి కూర్చుని కింద ఇలా ఉంటుంది కంచంలో అన్నం కలుపుకుంటాం ఒక ముద్ద తీసుకుంటాం ఇలా తినడం కన్నా కొంచెం కనీసం వదు వంగుతామా తర్వాత కింద పడకుండా ఉండాలి ఇలా పెట్టుకుంటాం తర్వాత ఇలా ఇక్కడ నోట్ లో తిని నెమ్మదిగా ఇక్కడికి జారుతుంది దాంతో ఏమైంది ఇక్కడ ఈ జారే లోపల కొంచెం నవ్వులతో వెడుతుంది ఈ పొట్ట బ్రహ్మాండమైన ఎక్సర్సైజ్ జరిగిందా లేదా పేగులకి ఇదే కారణం ఇంత హాయిగా ఉంటుంది ఇలా కూర్చుని తిండల్లో అసలు భోజనం చేయడంలో ఉన్న పద్ధతులు గనక చూస్తే అది వేరే విషయం చెప్తున్నా మంచం మీద కూర్చుని ఇలాంటివి కుదరవు గనక అనారోగ్యానికి కారణం అవుతుంది అనారోగ్యంగా ఉన్నవాడు మంచం మీద కూర్చొని తింటారు మంచం మీద కూర్చొని తినే వాళ్ళకి అనారోగ్యం వస్తుంది అందులో అనుమానం లేదు రెండు ఒక దాంతో ఒకటి కలిసి ఉంటాయి మంచం మీద కూర్చొని చదువుకుంటారు చాలా తప్పు చదువు రాదు పడుకుని చదువుకోకూడదు కంటికి మంచిది కాదు ఒంటికి మంచిది కాదు అసలు సబ్జెక్ట్ మీద రెస్పెక్ట్ లేనట్టు రెస్పెక్ట్ లేని సబ్జెక్ట్ మీద నీకు రెస్పెక్ట్ లేకపోతే సబ్జెక్టుకి నీ మీద ప్రేమ ఎందుకు ఉంటుంది అందువల్ల సబ్జెక్ట్ రాదు మంచం మీద పడుకోవడం తప్ప ఏ పని చేయడానికి పనికిరాదు హరికి చచ్చిపోవడానికి కూడా మంచం పనికిరాదు అంటారు భోగానికి సంబంధించిన మంచం మరణం అందుకే పురువులు ఎవరైనా ఉన్నట్టయితే వాళ్ళ ఆఖరు క్షణం ఉందంటే గవాలను కింద పడుకోబెట్టేవారు మంచం మీద పోతే ఉత్తమ గతులు రావడం కష్టం చాలా దానికి ఏవో పరిహారాలన్నీ చెయ్యాలి అని చేత అది పనికిరాదు అమ్మా అలాగే మంచం మీద ఏమైనా పెట్టుకోవచ్చు అంటారా అంటే దిండు దుప్పటి కాకుండా చాలా విషయాలు పెట్టుకోరమ్మా పుస్తకాలు పెట్టకూడదు నగలు డబ్బు దేవుడికి సంబంధించిన వస్తువులు మంచాల మీద పెట్టరు పెట్టరు ఎందుకంటే అది భోగానికి సంబంధించింది కదా అంచేత దాని మీద పెట్టకూడదు డబ్బులు కూడా మంచం మీద పెట్టకూడదు అని చెప్తారు కానీ చాలా ఒక అలవాటు ఏంటంటే దిండు కింద డబ్బులు పెట్టేసుకోవడం పరుపుల కింద డబ్బులు పెట్టేసుకోవడం జరుగుతూ ఉంటాయి సరే మాకు కలిసి రావట్లేదండి అదండి రకరకాల మాటలు చెప్పేవాళ్ళు ఈ పనులు చెప్పరు మేము చేస్తున్న ఈ పనులు ఇవ్వండి అని చేత ఇటువంటి మానేస్తే చాలా బాగా ఉంటుంది తర్వాత ఎందుకు చేయకూడదు అనే ప్రశ్న కూడా చాలా మందికి వస్తుంది మంచం మీద పడుకున్నప్పుడు రాత్రి కదా పడుకుంటాం సాధారణంగా సంప్రదాయం తెలిసిన వాళ్ళు పగటి పూట మంచం మీద పడుకోరు కూర్చొని కూడా కూర్చోరు ఎప్పుడన్నా పగలు పడుకోవాల్సి వస్తే నేల మీద చాప వేసుకుని పడుకుంటారు లేకపోతే ఊరికే పడుకుంటారు తప్ప మంచం మీద పడుకోరు మంచం మీద పడుకున్నారంటే రోగులే అంతే రోగం వచ్చినట్టే లెక్క ఎందుకు అంటే మనిషి రాత్రిపూట పడుకున్నప్పుడు శరీరంలో జీవక్రియ చాలా వేగంగా జరుగుతుంది జీవక్రియ వేగంగా జరిగింది అంటే చెమటలు వస్తాయి చెమటలు మనకు కనపడవు కానీ మిగిలిన అన్ని రంధ్రాల్లోంచి వచ్చే పాక్ చెత్తా కనపడుతుంది కదండి నోట్లోంచి పాచి కళ్ళల్లోంచి పూసి అయినట్టయితే చెవుల్లో కూడా అన్నీ తీసేవాళ్ళం ఇంకా ఇతర ఫ్లషింగ్ అవుట్స్ అన్ని ఉండనే ఉన్నాయి మనకి వీటితో పాటు ప్రతి రోమకూపం నుంచి కూడా చెమట వస్తుంది మంచం మీద పడుకుంటే మామూలుగా మంచం మీద పడుకున్న ఎక్కడ పడుకున్నా రాత్రిపూట నిద్రపోయావు అంటే వచ్చేదంతే అందుకే కదా నిద్రపోతాం శరీరం మళ్ళీ ఉత్తేజితం కావాలి రేపు పొద్దున తాజాగా ఉండాలంటే అలసడ తగ్గాలి అలసడ తగ్గాలంటే లోపల రక్త ప్రసరణ బాగా జరగాలి రక్త ప్రసరణ జరిగింది అంటే జీవక్రియ బాగా జరిగింది మెటాబాలిక్ యాక్టివిటీ అంటారు మెటాబాలిక్ యాక్టివిటీ జరిగినప్పుడు వీటి ఎనర్జీ వచ్చి టాక్సిన్స్ అన్ని బయటకు వస్తాయి ఒకటి రెండు రూపాల్లో వదిలేస్తున్నాం కళ్ళల్లో పూసి నోటిలో పాచి ముక్కులు క్లీన్ చేసుకుంటాం అన్ని రంధ్రాలతో పాటు రోమకూపాల్లో కూడా అటువంటి చెమట వస్తుంది దుప్పటి దాన్ని పీల్చుకుంటుంది అందువల్ల మనకి చెమట కనపడదు సమ్మర్లో కానీ ఎప్పుడన్నా చూడండి కొంచెం ఒంట్లో బాగుండకపోయినా పడుకున్నట్టయితే మనం పడుకున్నంత మేర చెమట మార్క్స్ ఉంటాయి మామూలుగా ఉండవు అంతే కదా అలా ఉన్నటువంటి దాని మీద మనం మంచి పనులు ఎలా చేస్తామమ్మా అంత చెమటతో నిండి ఉన్నటువంటి దాని మీద పైగా ఇంకోటి ఏమిటి ఉంటుందంటే మంచం పడుకున్నప్పుడు రాత్రిపూట మనం మంచం మీద పడుకున్నప్పుడు ఇలా దుప్పటి దులిపితే దుమ్ము కింద పడుతుంది కనపడానికి దుమ్ము ఎందుకు అంటే బయట నుంచి వచ్చిన దుమ్ము కాదు మన శరీరం మీద ఉన్నటువంటి మృత కణాలన్నీ అలా వెళ్ళిపోతాయి మన శరీరంలో ప్రతి క్షణం అనేకమైనటువంటి కణాలు చచ్చిపోయి రాలిపోతూ ఉంటాయి కొత్త కణాలు తయారవుతూ ఉంటాయి ఈ కొత్త కణాలు తయారవడంలో తేడా ఉన్నప్పుడే రోగాలు రావడం మజిల్స్ ఏర్పడకపోవడం ఇలాంటివి జరుగుతాయి అనమాట బక్క చెక్కిపోవడం లాంటివి కనుక ఈ మృత కణాలన్నీ ఆ మంచం మీద పడి ఉంటాయి చెమటతో ఆ దుప్పటి ఆఘ నాని ఉంటుంది కదా మరి దీని మీద నువ్వు డబ్బులు పెడితే నగలు పెడితే దేవుడి పుస్తకాలు పెడితే దేవుడికి పూజ చేయడానికి తెచ్చిన పూలు నైవేద్యానికి తెచ్చిన పళ్ళు ఆ మంచం మీద పెడితే నేను ఎంత సరిగ్గా ఉంటుందో ఆలోచన ఇప్పుడు మీరు చెప్పింది ఎవరు దాన్ని ఆ ప్రయత్నం కూడా చేయరు చేయరు కానీ ఇవేమీ చేయరు కానీ మంచం మీద పడుకుని తినడమును చదవడం కొంచెం కూడా తగ్గించేస్తే బాగుంటుంది ఇప్పుడు మనకి తప్పని పరిస్థితులు ఏర్పాటు చేసుకున్నాం మనం పూర్వకాలం ఇంట్లో ఒక్క పడగ గదిలో ఒక్క మంచం మాత్రమే వేసి ఉండేది మిగిలిన అన్ని మంచాలు పొద్దున ఎత్తేసేవారు ఇప్పుడు మంచాలు వేసుకోవడం ఎత్తడం లేవు కదా గదులన్నీ మంచాలతో నిండిపోతున్నాయి కూర్చోవాలంటే మంచం తప్ప గతి లేదు నేను చాలా మంది ఇళ్లకెడితే కింద కూర్చుంటాను ఎందుకంటే కూర్చోమని మంచం చూపిస్తానే కూర్చోలేను അതെ അമ്മാ. ചല చక్కగా చెప్పారമ്മാ.